భగవంతుడు ప్రతి యుగంలోనూ ఈ భూమి మీద అవతరిస్తాడు. భగవంతుని అన్ని అవతారాలలోనూ దుష్ట శిక్షణ, శిష్టరక్షణ అనే కార్యములను చేశాడు. ద్వాపరయుగంలో ఆ భగవంతుడు కృష్ణావతారంలో లోకోద్ధరణ చేశాడు. ఈ అవతారంలో దుర్జన సంహారం, సజ్జన సంరక్షణ మాత్రమే కాకుండా భగవద్గీత అనే అమృతాన్ని లోకానికి ప్రసాదించాడు. మనిషికి దిశానిర్దేశం తెలిపేవాడు గురువు. మరి సకల జగత్తుకు మార్గదర్శకం అయినటువంటి భగవద్గీతను ఉపదేశించాడు కృష్ణుడు. అందుకే జగద్గురువు అనే శబ్దాన్ని ఆ కృష్ణ పరమాత్మునికి వాడారు. జగద్గురువు అనే శబ్దానికి ఆ కృష్ణ భగవానుడు లక్ష్యభూతుడు అయ్యాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.